తానును ఇశ్రాయేలీయుల పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసమునెదుట నేల మీద ముఖములు మోపుకుని తమ తలల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా యెహోవా, సాయంకాలం వరకు ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారట యెహోషువ. అదేవిధంగా మిగిలినటువంటి నాయకులు వాళ్ళు ఏడుస్తున్నారు, వారు పశ్చాత్తాపడుతున్నారు, నెత్తి మీద ఏదండి ధూళి పోసుకుంటున్నారు, ప్రార్థన చేస్తున్నారు. సాయంకాలం వరకు దేవుడు ఏమీ మాట్లాడలే. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏం మాట్లాడలేదు, దేవుడు ఏం చెప్పలేదు, వాళ్ళు ప్రార్థన చేస్తానని. మరి సాయంకాలం వరకు ఆకాను ఏం చేశాడు? ఇశ్రాయేలీలు ఎందుకు ఓడిపోయారో తెలుసు, 36 కుటుంబాలు దుఃఖాక్రాంతమైనది ఎందుకో తెలుసు, యెహోషువ బట్టలు ఎందుకు చింపుకున్నాడో తెలుసు, ఇశ్రాయేలీల యొక్క పెద్దలు నెత్తి మీద ధూళి ఎందుకు వేసుకున్నారో తెలుసు. మరి ఆకాను ఏం చేశాడు? సాయంకాలం వరకు దేవుడు ఎందుకు మాట్లాడలేదు? చివరికి సాయంకాలాన దేవుడు చెప్పాడు, శపితమైన దానిని ఒకానొక వ్యక్తి తీసుకున్నాడు, అది సెటిల్ అయితే తప్ప నేను మీతో రాను, రేపటి దినాన్ని మీరు సెటిల్ చేసుకోండి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోమని పాలెంలో ప్రకటించమని చెప్పాడు. ఇష్యూ ఏంటంటే ఆకాను పేరు దేవుడు ఎందుకు చెప్పలేదు? మళ్ళీ మర్నాడు వరకు ఎందుకు పోస్ట్ పోన్ చేశాడు? ఈరోజే దాన్ని ఆకాను ఎలా చేశాడు, వెళ్ళి ఇది చేశాడంటే ఆ సాయంకాలమే ఫినిష్ చేసేస్తే మర్నాడు హాయిని జయించవచ్చు. ఎందుకు ఆకాను పేరు దేవుడు చెప్పలేదు? ఆకానికి ఇంకా అవకాశం ఇవ్వబడుతుంది. ఆడంతటా ఆడు వస్తాడు, ఆడంతటా ఆడు చెప్పుతుంటాడు. యెహోషువ అడగొచ్చు, ప్రభువా ఎవరు ఆ పని చేసింది, నువ్వు మొత్తం ప్రొసీజర్ అంతా చేయను. ఆ రాత్రి అంతా వాళ్ళు పరిశుద్ధపరుచుకున్నారు, ఎవరు చేసి ఉంటారు, ఎవరు చేసి ఉంటారు, ఏం చేసి ఉంటారని చాలామంది ఆలోచన చేసి ఉంటారు. మరి ఆకాను ఆ రాత్రి ఏం చేశాడు?